యాక్సిడెంట్స్ అవుతున్నాయో దాని మూలంగా మన వాళ్ళు ఎవరైతే ప్రాణాలు కోల్పోతున్నారో, అసువులు బాసలు అవుతున్నారో వాళ్ళకి అంకితం చేస్తూ వాళ్ళ జ్ఞాపకార్థంగా ఈరోజు మన స్మృతి చిహ్నం అనేది కలుసుకోవడం జరుగుతుంది. అన్ని సర్కిళ్ళలో కూడా మనం ఇది టేకప్ చేయడం జరుగుతుంది. అండ్ దీని ఉద్దేశాలు మూడు అండి. మూడు దీని ము- ముఖ్య ఉద్దేశాలుగా ఇది మనం అన్ని సర్కిల్లో టేకప్ చేయడం జరుగుతుంది. ఒకటి, మనము త్వరలోనే ఒక కమెమరేషన్ డే అనేది మనం చేసుకోబోతున్నాము. ఏ విధంగా అయితే పోలీస్ వాళ్ళకి ఒక కమెమరేషన్ డే ఉండి ఆ రోజు ఈ వ్రత్ సెరమనీ అనేది అన్ని వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉద్యోగులు విధి నిర్వహణలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ కుటుంబాలందరినీ కూడా పిలిచి వాళ్ళ కోసం ఆ రోజు ఆ రే అంకితం చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏదైతే మన ఉత్తమ సర్వీస్లు మన డిపార్ట్మెంట్ కోసం ఇచ్చారో ఆ కమెమరేషన్ డే అనేది త్వరగానే we'll also have one announcement ఇస్తాము. అది ప్రతి సంవత్సరం కూడా ఆ కమెమరేషన్ డే రోజు మన ఉద్యోగుల ఫ్యామిలీస్ అందరిని కూడా పిలవడం జరుగుతుంది. అండ్ వాళ్ళకి ఆ రోజు వాళ్ళకి thanks giving కూడా ఇస్తాము. వాళ్ళకి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళ కుటుంబాల ద్వారా, వాళ్ళ కుటుంబంలో పనిచేసే ఉద్యోగి ద్వారా మనకి ఏదైతే మెరుగైన సర్వీస్ వాళ్ళు అందించారు, ప్లస్ వాళ్ళ జ్ఞాపకార్థంగా ఆ రోజు మనం జరుపుకోవడం జరుగుతుంది. రెండోది, ఇది ఇంకొక మనందరికీ కూడా ఒక రిమైండర్ లాగా ఉండాలి, ఎస్పెషల్లీ అధికారులందరికీ కూడా, that first ఎవరైతే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోతారో వాళ్ళ రిలేటెడ్ బెనిఫిట్స్ అనేవి ఎక్కడ పెండింగ్ అనేది ఉండకూడదు. I was very surprised. రీసెంట్గా మనము ఫస్ట్ వన్ క్రోర్ ఇన్సూరెన్స్ ఎప్పుడైతే కరీంనగర్లో మన ఏఎల్ఎం కోసం మనం వాళ్ళకి చెక్ ఇవ్వబోతున్నాము, ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి వాళ్ళకి ఇవ్వాల్సిన గ్రాట్యుటీ కానీ, ఎంప్లాయీ వెల్ఫేర్ ఫండ్ కావచ్చు, ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అన్నీ పెండింగ్ ఉన్నాయి. ఏది కూడా ఫార్టీ ఫైవ్ డేస్ కంటే ఎక్కువ పెండింగ్ ఉండకూడదు అండి. With in forty five days వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఆ కుటుంబానికి రావాలి. ఫైళ్ళు ఎక్కడ పెండింగ్ ఉండకూడదు. అది ఒక జూనియర్ అసిస్టెంట్ దగ్గర కావచ్చు, సీనియర్ అసిస్టెంట్ దగ్గర కావచ్చు, జేఓ దగ్గర కావచ్చు, డిఈ గారి దగ్గర కావచ్చు, ఎస్ఈ దగ్గర కావచ్చు, ఎక్కడ ఫైల్ అనేది పెండింగ్ ఉండకూడదు. ఇంక్లూడింగ్ మా డైరెక్టర్ గారి దగ్గర కూడా కంపాషనేట్ అపాయింట్మెంట్ కానీ ఏదైనా కానీ నో వేర్ ఫైల్ అనేది అది మన బాధ్యత. వాళ్ళు విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయారు, ఆ కుటుంబానికి అంతకంటే పెద్ద లాస్ ఏమైనా ఉంటుందా? ఆ కుటుంబంలో ఉన్న ఫ్యామిలీ స్పౌస్కి కావచ్చు, అది మా మగ అయినా కావచ్చు, ఆడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎక్కువ శాతం మన దగ్గర లైన్మెన్ వాళ్ళంతా కూడా మగవాళ్ళు ఉంటారు కాబట్టి మేజర్గా ఫీమేల్ స్పౌస్కి ఎక్కువ ఉంటుంది. అండ్ అక్కడ ఉన్న పిల్లలకి కావచ్చు, దానిలో ఆ కుటుంబానికి తల్లిదండ్రులు కావచ్చు, ఎవరికైనా కూడా దానికంటే పెద్ద లాస్ ఏమి ఉండదు. మన డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చిందంటేనే వాళ్ళు చాలా సంతోషపడతారు. అన్ని డిపార్ట్మెంట్స్ కంటే చాలా రెస్పెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, గౌరవం అనేది ఎక్కువ ఉంటుంది. గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా విద్యుత్ ఉద్యోగంతో పని ఉంటుంది. అది వ్యవసాయ రిలేటెడ్ కావచ్చు, గృహ రిలేటెడ్ కావచ్చు, వాళ్ళకి ఏదైనా చిన్న కుటీర పరిశ్రమ కానీ బిజినెస్ పెట్టుకోవాలనుకున్నా దేనికైనా కూడా విద్యుత్ ఉద్యోగంతో పని ఉంటుంది. సో విద్యుత్ ఉద్యోగి అంటే వాళ్ళకి ఒక ప్రత్యేక ఐడెంటిటీ ఉంది, మనకి గౌరవం ఉంది సమాజంలో.
ఆ ఉద్యోగంలో, ఆ డిపార్ట్మెంట్లో మనకి ఉద్యోగం వచ్చిందంటే కుటుంబం వాళ్ళు చాలా సంతోషపడతారు.
భార్యతో మాటలు కరెక్ట్ అట్లా అందరూ ఆఫీసర్లకు పంపాలి.
ఆ జేఎల్ఎం కావచ్చు, లేకపోతే ఆ జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, ఏ ఉద్యోగం వచ్చినా కానీ చాలా సంతోషపడతారు. దట్ మంచి డిపార్ట్మెంట్లో మనకి ఉద్యోగం వచ్చింది, జీతాలు కానీ బెనిఫిట్స్ కానీ అన్నీ కూడా ఎంప్లాయీస్కి బాగా ఉంటుందని సంతోషపడతారు, అవునా? అటువంటి వాళ్ళకి, ఆ కుటుంబానికి మన డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చిందని ఒక భరోసా అండగా ఉన్నప్పుడు అనుకోకుండా సడన్గా ప్రాణం పోయింది అంటే తట్టుకోగలరా? ఎవరం కూడా తట్టుకోలేం కదా. చిన్నపిల్లలకి ఏమైందో కూడా అర్థం కాదు. పొద్దున్నే కదా మా నాన్న పనికి వెళ్ళారు, సాయంత్రం ఎందుకు రావట్లేదు, వచ్చినా కూడా ఎందుకు అట్లా పడుకొని ఉన్నాడు, పిలిస్తే ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అని అంటారు. వాళ్ళకి అర్థమవుతుందా? పని చేసే క్రమంలో వారికి ప్రాణం పోయిందని వాళ్ళకి అర్థం కాదు. సో ఆ కుటుంబానికి మనం చేయగలిగిన బేర్ మినిమం ఏమి అంటే వాళ్ళకి ఏదైతే బెనిఫిట్స్ వాళ్ళకి రావాలో అవన్నీ కూడా ఎక్కడ కూడా పెండింగ్ లేకుండా ఫాస్ట్గా మనం క్లియర్ చేయడం. That is the barest minimum we can do ఆ ఫ్యామిలీకి. So compulsory within a month or forty five days కల్లా అన్ని ఫైల్స్ అనేది ప్రాసెస్ అవ్వాలి, ఎక్కడ మనం పెండింగ్ అనేది పెట్టకూడదు. సో ఈ ఈ చిహ్నంకి that is also one of the responsibility మన ఆఫీసర్స్ అందరికీ కూడా అండ్ ఆల్ ఎంప్లాయీస్ అందరికీ కూడా, దట్ ఆ ఫ్యామిలీకి అండలాగా ఉండాలి. ప్లస్ ఇది చూసినప్పుడల్లా కూడా మన సర్కిల్లో, ఎందుకంటే అన్ని సర్కిల్స్లో పెడుతున్నాం కాబట్టి మన సర్కిల్లో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో విధి నిర్వహణలో వాళ్ళందరికీ కూడా, కుటుంబాలకు కూడా మేము అండగా ఉంటాము, ఎప్పటికీ అండగా ఉంటాము అనేది ఒక భరోసా అనేది మనం ఇవ్వగలగాలి వాళ్ళందరికీ కూడా. మూడోది, ఇంకొకసారి ఆ లిస్ట్లో ఇంకెవరు కూడా కొత్త ఉద్యోగి జాయిన్ అవ్వకూడదు, ఇంకో ఉద్యోగి మళ్ళా ప్రాణాలు కోల్పోవద్దు అనేది మనకి ఆ రోజు మనం ఒక ప్రమాణం అనేది తీసుకోవాలి. ఆ రెస్పాన్సిబిలిటీ అనేది సర్కిల్ ఎస్సీ దగ్గర నుంచి, ఇంక్లూడింగ్ మా అందరి దగ్గర నుంచి, నా దగ్గర నుంచి, అండ్ ఆ బాధ్యత అనేది మన తోటి జేఎల్ఎం, ఏఎల్ఎం, లైన్మెన్తో పాటు పనికి వెళ్తాం కదా, ఇద్దరిద్దరు కలిసిగా వెళ్ళాలని చెప్తున్నాం అందరికీ కూడా, కలిసి సిబ్బందిగా వెళ్తాం కదా, ఆ పక్కన ఉన్న సిబ్బంది కూడా అందరికీ కలిసి కలిపి రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. ఈ చిన్న చిన్న పెప్ టాక్స్ కానీ రోజు సెక్షన్లలో మనం పెప్ టాక్స్ పెట్టుకొని మనం మాట్లాడుకోవాలి, సేఫ్టీ గురించి, ఎటువంటి సేఫ్టీ మనము ప్రికాషన్స్ అనేది తీసుకోవాలి, అందరం కూడా సేఫ్టీ ఎక్విప్మెంట్ మేము కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి ఆ సెక్షన్కి సేఫ్టీ ఎక్విప్మెంట్ అందినాయా, మన ఉద్యోగులందరికీ కూడా కావాల్సిన సేఫ్టీ కిట్స్ ఉన్నాయా, అండ్ మన లైన్లలో ఎక్కడెక్కడ ఇంకా దేనివల్ల మనకి ప్రమాదాలు అవుతున్నాయి, ఎక్కడెక్కడ మనం రెక్టిఫై చేయాలి, గుర్తిస్తున్నాము కానీ ఆ గుర్తించినంత మాత్రం అంత మనము పని ఇంకా అవ్వట్లేదు. సెక్షన్స్లో అన్నింటిలో కూడా ఎన్నైతే మనం గుర్తించామో వంద శాతం అన్ని రెక్టిఫై చేసినామా?
చేయలేదు కదా. అది లో ప్లిన్స్ కావచ్చు, లేకపోతే మీ డబుల్ ఫీడింగ్ పాయింట్స్ కావచ్చు, ఈ లో క్లియరెన్సెస్ కావచ్చు, దేనివల్ల అయితే ఇండక్షన్ వస్తుందో. రీసెంట్గా మనం డోర్నకల్లో ఒక ఇన్సిడెంట్ ఏమైందంటే, సబ్ స్టేషన్లో మనం లోకల్ ఎర్తింగ్ చేసినా కూడా there is a leakage of current. అంటే అక్కడ అర్థింగ్లో మీకు డిఫెక్ట్ ఉంది. అట్లా అది ఒకటే సబ్ స్టేషన్ ఉంటుందా? చాలా సబ్ స్టేషన్స్లో మీకు అట్లా డిఫెక్ట్ ఉంటుంది. ఎమ్మటే మన సబ్ స్టేషన్లో అర్థింగ్ అని కూడా మనం చెక్ చేయించాలి. అర్థింగ్ అన్ని కూడా మీకు మెగా వాల్యూస్ చెక్ చేసి కరెక్ట్గా ఉందా లేదా, ఏమైనా ఇష్యూస్ వస్తున్నాయా, అన్ని సబ్ స్టేషన్స్ మీరు చెక్ చేయాల్సి ఉంటుంది. ఇంకొక ఇన్సిడెంట్ ఎల్సీ యాప్ ద్వారా తీసుకున్నారు.